Welcome to R K news. Congress ముఖ్య కార్యకర్తల విస్తృత సమావేశంలో లక్ష్మారెడ్డిని టార్గెట్ చేసుకున్న జడ్చర్ల శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకుని కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం జడ్చర్ల నియోజకవర్గం కేంద్రంలోని చంద్ర గార్డెన్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డిపై విరుచుకుపడ్డారు. లక్ష్మారెడ్డి కౌన్సిలర్లు వారి కార్యకర్తలు చేసిన అన్యాయాలు, అరాచకాలు అన్నీ తనకు తెలుసని వాటిని బయటకు తీస్తానని అన్నారు. సమావేశంలో లక్ష్మారెడ్డిని ప్రధాన టార్గెట్ గా ఎంచుకుని అనిరుద్ రెడ్డి మాట్లాడడం విశేషం.
అటువంటి వ్యక్తి శ్రీహరి ముదిరాజ్ అన్న గారు. టిఆర్ఎస్ పార్టీ ముదిరాజులకు అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడమే కాకుండా శ్రీహరి అన్నకి అండగా ఉండి ఇవాళ శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముదిరాజులకు ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీహరి ముదిరాజ్ గారు. రెడ్డి గారు నేను రోజు మాట్లాడుకున్నా, ఎప్పుడు మాట్లాడినా వారు నేను మాట్లాడుకున్నప్పుడు వారు అడిగే విషయం కానీ వారు చర్చించే విషయం ఎప్పుడు కూడా ఒకటే, జడ్చర్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి. జడ్చర్ల నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అనిరుద్ రెడ్డి గారు కంకణ బద్దులై ఉన్నారు. వారికి చాలా అనుభవం ఉన్నది. ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వ్యక్తి, ఇంజనీరింగ్ పూర్తి చేసి పరిశ్రమల మీద చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. జడ్చర్ల నియోజకవర్గాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నేను, అనిరుద్ రెడ్డి గారు ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారి సహకారంతో జడ్చర్లని ఒక ఆదర్శ నియోజకవర్గంగా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటామని ఇవాళ మీకు హామీ ఇస్తున్నాను. అలానే ఏదైతే ఇందాక రింగ్ రోడ్ విషయం అనిరుద్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగిందో, ఖచ్చితంగా జడ్చర్లకు రింగ్ రోడ్ వచ్చే విధంగా, అలానే మీకు కావాల్సినటువంటి నిధులన్నీ వచ్చే విధంగా ఖచ్చితంగా మేమిద్దరం కూడా కష్టపడి జడ్చర్లని అభివృద్ధి పరచడానికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, అనిరుద్ రెడ్డి గారిని మన ముగ్గురం కూడా రెండు మూడు రోజులలో సమావేశం అవుదాము, అనిరుద్ రెడ్డి గారు నువ్వు ఇద్దరు కలిసి నా దగ్గరికి రండి, జడ్చర్లకు ఏమేం కావాలనో, ఏమేం నిధులు కావాలి, ఏమేం పథకాలు రావాలనో రెడీ చేసుకోమని అనిరుద్ రెడ్డి గారు చెప్పండి అని చెప్పడం జరిగింది. నేను అనిరుద్ రెడ్డి గారు రెండు మూడు రోజులలో ముఖ్యమంత్రి గారిని కలిసి వీరు అడిగినటువంటి మీ శాసనసభ్యునిగా అనిరుద్ రెడ్డి గారు అడిగినటువంటి అన్ని పథకాలకి సంపూర్ణ మద్దతు ముఖ్యమంత్రి గారు ఇస్తారు. మనం జడ్చర్లని అన్ని విధాలుగా అభివృద్ధి పరుచుకుందాం అనే మాట తెలియజేస్తూ, మన శ్రీహరన్న గాని, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా కావడానికి కారకులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు పేరు పేరుతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ అనిరుద్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పిండ్రు, నేను ఇవాళ ఇక్కడ ఉన్నా అంటే, నేను ఇవాళ ఎమ్మెల్యేగా మీ ముందున్నా అంటే దానికి కారణం నా కోసం కష్టపడి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇందాక శ్రీహరన్న చెప్పడం జరిగింది, రాహుల్ గాంధీ గారు మనందరం ఎట్లయితే ఎన్నికల్లో కష్టపడుతున్నామో, కార్యకర్తలం ఎట్లయితే ఊర్లలో కష్టపడుతున్నామో, మనకన్నా కష్టపడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే, మనకన్నా కష్టపడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాహుల్ గాంధీ గారు. మన ఊర్లలో ఎట్లయితే కష్టపడుతున్నామో, ఇల్లు వదిలిపెట్టి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర మన కోసము, దేశ ప్రజల కోసము, దేశ ప్రజల బాగు కోసము పాదయాత్ర చేపట్టి ఇవాళ ఆరు వేల కిలోమీటర్ల మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు మళ్ళా ఇంకొక భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ ఎన్నికల్లో మనం ఎంపీలను గెలిపించడం ద్వారా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మనకు ఎంపీ స్థానాలు కావాలి. కాబట్టి మనము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసము ఈ లోక్సభ ఎన్నికల్లో కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈ మాట చెప్తూ ఇంకొక ముఖ్యమైన విషయము ఇందాక అనిరుద్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మీ అందరూ కష్టపడి నాకు ఉద్యోగం ఇప్పించిండ్రు, ఇప్పుడు నా బాధ్యత మీకందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నా బాధ్యత అని చెప్పిండ్రు. మొన్న దేవరకద్రలో జి మధుసూదన్ రెడ్డి గారు, జిఎంఆర్ గారు మాట్లాడుతూ కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. శ్రీహరన్న వాళ్ళ నియోజకవర్గంలో అదే మాట చెప్పిండ్రు, మాకు ఉద్యోగాలు ఇప్పించిన మీరు, మేము ఇవాళ శాసనసభ్యులను అయ్యేటట్టుగా మీరు అందరు కష్టపడ్డారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో మనం బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకున్న తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, సింగిల్ విండో ఎలక్షన్లు వస్తాయి. మా కోసం ఎట్లయితే కష్టపడ్డారో మీ ఎన్నికలలో sarpanch, M P T C, Z P T C, single window ఎలక్షన్ల మీకు పదవులు రావడం కోసం, మీకు ఉద్యోగాలు రావడం కోసం మేమందరం కష్టపడి మీ ఉద్యోగాల కోసం పాటు పడతామని అందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా కష్టపడి ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా మనందరం కూడా కష్టపడి పనిచేద్దామనే మాట తెలియజేస్తూ ఎక్కువసేపు మాట్లాడకుండా.
ఎన్నిక ఈ ఎన్నికలో మీరు చేసే కష్టము రేపు పొద్దున మీరు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ గెలవనీకి మీకు సులువైతుంది. ఆ నాయకులకు కూడా బుద్ధి వస్తుంది. బీజేపీ పార్టీ వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీలో పుట్టి, కాంగ్రెస్ పార్టీలో పెరిగి, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తోటి ఆ పేరుకు గుర్తింపు వచ్చిన ఆ నాయకురాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే నికార్సైన కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్త గురించి ఆ రకంగా మాట్లాడితే దాని దాని యొక్క సమాధానము రేపు పొద్దున ఓట్ల రూపంలో ఆమెకి డిపాజిట్లు గల్లంతైతే అదే తగిన గుణపాఠం అవుతుంది. దానితో పాటు ఏదైతే నేను ఒక కార్యకర్తగా ఇక్కడికి వెళ్ళి గెలిచిన కాబట్టి, అంటే ఒక కార్యకర్తగా నాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి, ఏదైతే ప్రతి ఒక్క కార్యకర్త ఏదైతే నాకు బాధ్యత ముఖ్యమంత్రి గారు కానీ వేదిక పైన ఉన్న పెద్దలు నా పైన ఒక బాధ్యత పెట్టారు. telangana లో ఉన్న అతిపెద్ద కులం అదే యువ కులం. ఆ యువ కులానికి ప్రాతినిధ్యంగా అతి చిన్న వయసులో నాకు ఎమ్మెల్సీ ఇచ్చారు. వంశన్న, నేను మీకు మాటిస్తున్నా, ఏదైతే పార్లమెంటు పరిధిలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల పరిధిలో ఉన్న ప్రతి యువకుని దగ్గరికి ఎన్ఎస్యూఐ శ్రేణులు మా అన్న శివసేనతో కలిసి యువజన కాంగ్రెస్ మేము వెళ్తాము, మేము తిరుగుతాము. ఎందుకంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షులుగా మేము గెలుపొందడం జరిగింది. మిమ్మల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత కేవలం ఎమ్మెల్సీగా కాదు, ఒక ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా మా పైన బాధ్యత ఉంది. వీలైనంత సమయాన్ని ఇదే పార్లమెంట్ లో కేటాయిస్తాము. అన్న తిరుగుతుంటే అన్నకి భుజుకు ఏదైతే రెండు భుజాలు లెక్క, రెండు ఏదైతే అన్న రెండు చేతులు లెక్క, కుడి చేతు ఎడమ చేతు లెక్క ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ మీకోసం తిరుగుతుంది, మీ పక్షాన పనిచేస్తుంది. ఇక్కడున్న ప్రతి యువకుని మేలుకొలిపి వంశాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి యువకుని పైన ఉంది. ప్రతి యువకుడు సైనికుడై కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం మీ పార్లమెంట్ లో పనిచేస్తాడని చెప్పి మాటిస్తూ, నా ఎమ్మెల్సీగా నేను అయిన తర్వాత మొట్టమొదటి నియోజకవర్గము మా అనిరుదన్న నియోజకవర్గానికి వచ్చిన ఇంత ఘన స్వాగతం నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చిన మా వంశన్నకి, నాతో పాటు వచ్చిన మా శ్రీహరన్నకి, ఇంత ఘన స్వాగతం ఏర్పాటు చేసిన మా అన్న మా అన్న అనిరుదన్నకి, ఇక్కడున్న నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రజలు రావాలి, పేదవాళ్ళు రావాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందికి అధికారులకు చెప్పాలని ఆ రోజు కూర్చొని ఉంటే రెండు వందల అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో నూట ఇరవై అప్లికేషన్లు వీళ్ళు చేసిన కబ్జాలు, పేదవాళ్ళ భూములు కబ్జాలు చేసిన అప్లికేషన్లు వచ్చినాయి. ధరణిలో సర్వే నెంబర్లే మాయమైపోయినాయి. ఫిజికల్ గా పోతే భూమేమో వాళ్ళది, వాళ్ళ కొంతమంది కౌన్సిలర్లు దాన్ని కబ్జాలు చేసుకొని బిల్డింగ్లు కట్టిన భూములని ఆదేశాలు ఇచ్చినాను, ఎంఆర్ఓ గారికి చెప్పినాను, కలెక్టర్ గారికి చెప్పినాను, మున్సిపల్ కమిషనర్ చెప్పినాను. ప్రతి ఒక్కరికి రాతపూర్వకంగా నోట్తో ఫోన్లు చేసి కాదు, రికార్డు పైన ఉండాలని రాసి చర్యలు తీసుకోవాలని ప్రతి అప్లికేషన్ ఆఫీసర్కి పంపించడం జరిగింది.
ఇసుక దందాలు ఆపినను. మీరు అనుకోవచ్చు ఇసుక బంద్ అయింది, రేట్లు పెరిగినాయి ఎట్లా అని. మొన్న నేను ఎన్న మొన్న మాట్లాడుకున్నాము, మన దగ్గరనే ఇసుక ఉన్నది, మిర్చిలో ఉంది, మన దుండిపి వాగులో ఉంది. ఆ ఇసుక మన జడ్చర్ల దాటకుండా పేదవాళ్ళకి తక్కువ రేటుగా కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇల్లు కట్టుకునే దానికి తక్కువ ధరకు వచ్చేటట్టు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా బెల్ట్ షాపులు ఇంతకుముందు వస్తుంటే వంశాన్ని అడిగిండు, మన బెల్ట్ షాపులు బంద్ చేస్తే ఎట్లా అని. నిన్న మలపల్లి గ్రామానికి వెళ్ళాను, ఇరవై మంది మహిళలు నా దగ్గరికి వచ్చినారు. నువ్వు చాలా బాగా చేసినావు, బెల్ట్ షాపులు బంద్ చెప్పి మా ఇంటికి మా ఆయన వచ్చి రాత్రి పూట పదకొండింటికి కూడా మమ్మల్ని కొట్టి పైసలు తీసుకొని పోయి తాగి వస్తున్నాడు. నువ్వు బెల్ట్ షాపుల గురించి ఆలోచించకు, ప్రతి మహిళ గురించి ఆలోచించ నా మహిళలు చెప్తే నేను మాటిచ్చినాను, బెల్ట్ షాపులు బంద్ చేస్తాము. అదే విధంగా మన గంజాయి ఇచ్చలు విడిగా ఆ టిఆర్ఎస్ కొంతమంది నాయకులే గంజాయి అమ్ముతున్నారు. కసిరెడ్డి అన్నగారికి స్వాగతం. మన కల్వకుర్తి శాసనసభ్యులు అన్నగారు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచినప్పుడు చాలా మంది నాయకులు వెళ్ళిపోయినారు, నేను వెళ్ళిపోలేదు. దాని తర్వాత మీ ఎంపీటీసీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటే మీకు అండగా నిలబడ్డాను, దాని తర్వాత మీరు నాకు అండగా నిలబడ్డారు. ఇప్పుడు వంశాన్ని నిలబడాలి, దాని తర్వాత మీ ఎలక్షన్స్కి నేను నిలబడతానని చెప్పి తెలియదు. యాభై శాతము యాభై శాతం యువకులను నిలబెట్టుకున్నాం, యువకులను నిలబెట్టుకున్నాం, సీనియర్లను నిలబెట్టుకున్నాం. నిన్న రబ్బానని నిన్న గవర్నర్ గారి రెసిడెన్స్ హైటీలో తీసుకెళ్ళాను, రబ్బానన్న గారు సీఎం గారు గెలిపించినాను, సీనియర్ నాయకులు అతన్ని పెద్ద నాయకులు అందరిని గెలిపిస్తాను, నామినేటెడ్ పోస్టులు ఇప్పిస్తాను, మీకోసం చేస్తాం. మీరు నిలబడాలి. మీరు ఇన్ని రోజులు నిలబడ్డారు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏం లేకుండా నిలబడ్డారు మీరు. ఈ రోజు మీరు ఖచ్చితంగా నిలబడండి. దాని తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్కి నేను ఖచ్చితంగా నిలబడతా. కేవలం నామినేషన్ లేదు, తక్కింది నేను చూసుకుంటా, సరేనా? చూసుకున్న దేనికోసం అన్ని మీకోసమే, మీరు నా కోసం. ఖచ్చితంగా చెప్తున్నాను, డీకే అన్న గారు మీకు ఫోన్ చేస్తే పట్టించుకోకండి. మనం కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది, మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి పార్టీలో ఉండి పనిచేసి ఈ రోజు నన్ను గెలిపించినారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం, వంశాన్ని గెలిపించుకున్నాం. వచ్చే నెల పదిహేను, పదహారు, పదిహేడు తారీఖు నాడు పాదయాత్ర ఉంటుంది, మూడు రోజులు ఏ గ్రామంలో ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. రేపు గెలిచిన తర్వాత పెద్ద మంత్రి పదవి వస్తే మన చర్చలకి రింగ్ రోడ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వేరే కాన్స్టిట్యున్సీలైనా షాద్నగర్ తర్వాత అతి పెద్ద కాన్స్టిట్యున్సీ, మనకి రింగ్ రోడ్ అవసరము, ఖచ్చితంగా రింగ్ రోడ్ తీసుకొస్తాము అని చెప్పి కూడా మీకు మాటిస్తాం. ఆల్రెడీ అధికారులకు చెప్పినాను, అలా పని పైన ఉన్నారు, ఎస్టిమేట్ చేస్తున్నారు. మళ్ళా డీకే అరుణమ్మ గారు అందరికీ ఫోన్ చేసి అనిరుద్ధ్ మనవాడే, అనిరుద్ధ్ మనవాడే, మీరు నాకు చేయాలి అని అంటుంది. ఎట్లా అనిరుద్ధ్ మనవాడే అవుతాడు? నేనేమన్నా బీజేపీ ఎలక్షన్లో మీకోసం పనిచేసినాము, మహిళలందరము మీకోసం ఓటేసి మిమ్మల్ని గెలిపించినాము. ఈ బెల్ట్ షాపులు మాత్రం ఉండొద్దు అని చెప్పి అయితే సర్వే చేయించినాను. సర్వే చేయిస్తే తొంభై శాతం మహిళలు బెల్ట్ షాపులు ఉండొద్దు అని చెప్పినందుకే ఈ బెల్ట్ షాపులు ఒకటో తారీఖు నుండి మూసేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మీ దగ్గరికి చాలా మంది వస్తారు షాప్లో, మీరు చెప్పాలి అవి ఓపెన్ చేయాలని, అవి ఓపెన్ కావు. బెల్ట్ షాపులు ఖచ్చితంగా బంద్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మళ్ళీ పోలీస్ స్టేషన్, మా నాయకులు ముందు పోలీస్ స్టేషన్ పోతే నువ్వు ఏ కండువా వేసుకొని వచ్చినావు, నీది పింక్ కండువనా నీది కాంగ్రెస్ అని అడిగేది. ఇప్పటి నుండి అది ఉండదు. ఏ పేదవాడు పోయినా కానీ న్యాయమైన పక్కనుంటే ఆ పేదవాడి పక్కనే పోలీసు వాళ్ళు ఉంటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మళ్ళా విడిచిపెట్టి మా నాయకులు వస్తున్నారు, మా నాయకులు మీటింగ్కి పోవాలి, మా మోటార్ సైకిల్లో పెట్రోల్ లేకున్నా కానీ అప్పు చేసి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలుగా వాళ్ళు మా వెనక జెండా పట్టుకొని తిరిగిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాకు తెలుసు. అప్పులు చేసి తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు మాతో నుండి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కాంగ్రెస్ నాయకుడు నాకు తెలుసు. ప్రతి గ్రామంలో ఎవరైతే మా పక్షాన ఉన్నారో ప్రతి ఒక్కరు, ఎవరైతే లక్ష్మారెడ్డితో టచ్ లో ఉన్నారో వాళ్ళు కూడా నాకు తెలుసు. కార్యక్రమం ఉంటుంది, మీ ఇంటికి వస్తామన్నాం. వచ్చినామా లేదా? వచ్చినామా ప్రజాపాలన అని వచ్చినాము. మీకు పెన్షన్లు కానీ ఇండ్లు కానీ ఖచ్చితంగా అన్నీ వస్తాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీకు ఎప్పుడైనా కానీ ఏ ఇబ్బంది ఉన్నా కానీ క్యాంప్ ఆఫీస్ రావచ్చు, నేను ఉంటాను, మీకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి మీకు సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.